హాయ్ అండి, welcome back to my channel. మీలో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేస్తే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది. సో మనం బేసిక్ కిట్ గురించి చెప్పుకుంటున్నాం కదా. సో దీనిలో వచ్చేసి ఎనర్జీ అప్ అనేది కాఫీ టీకి రీప్లేస్మెంట్ అని చెప్పాను. సో ప్రీవియస్ వీడియో మీరు ఒకసారి చెక్ చేయండి, అర్థమవుతుంది. సో ఈ కిట్ గురించి మనం డైలీ ఒక ప్రోడక్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. సో ప్రీవియస్గా అయితే ఎనర్జీ అప్ గురించి చెప్పాను. ఈ రోజు వచ్చేసి మెయిన్ ప్రోడక్ట్ షేక్ మిక్స్ అనమాట. ఇది వచ్చేసి మనకు బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా మనం షేక్ ఇవ్వడం జరుగుతుందని చెప్పాను కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా ఈ షేక్ ఇస్తాము. నైట్ డిన్నర్ షేక్ కూడా ఇదే ఉంటుంది. సో దీనిలో వచ్చేసి ఐదు ఫ్లేవర్స్ ఉంటాయి. నేను ఫ్లేవర్స్ చూపిస్తున్నాను మీకు. Chocolate, kesar kulfi, butterscotch, mango, vanilla. So ఇలాంటి ఫ్లేవర్స్ అనేది ఉంటుందండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. మెయిన్ మనం ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. మెయిన్ షేక్ మిక్స్ వచ్చేసి దీనిలో వచ్చేసి నో యాడెడ్ షుగర్ అండి. Twenty one types of minerals, vitamins అనేది మన బాడీకి అందుతుంది ఈ షేక్ తీసుకోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి nine point five grams protein అనేది మన బాడీకి ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ గ్రామ్స్ డైటరీ ఫైబర్ అనేది మన బాడీకి అందుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది జస్ట్ వన్ నాట్ సిక్స్ క్యాలరీస్లో మాత్రమే ఫినిష్ అవుతుంది. మనం నార్మల్గా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇలాంటివి తీసుకుంటే minimum to minimum eight hundred to nine hundred లేదా చట్నీ అవన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి థౌజండ్ క్యాలరీస్ అవుతుందన్నమాట. సో ఈ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల, ఈ షేక్ మిక్స్ తీసుకోవడం వల్ల మీకు అందే బెనిఫిట్స్ అనమాట. ఇది నేను ఫోటో కూడా మీకు పక్కన యాడ్ చేస్తాను. మెయిన్ షేక్ మిక్స్ అనేది మీకు ప్రోడక్ట్ వచ్చిన తర్వాత మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలనేది కూడా మీకు ఇక్కడ ఉంటుందన్నమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ అనేది మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది వెయిట్ గెయిన్ వాళ్ళకైతే. లేదంటే two fifty M L milk water తీసుకోవాలి. దాంట్లో షేక్ మిక్స్ అవన్నీ నేను షేక్ ఎలా మిక్స్ చేసుకోవాలనేది కూడా నేను మళ్ళీ మీకు తర్వాత చెప్తాను. సో బ్యాక్ సైడ్ మీరు ఒకసారి లోగో చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, నో యాడెడ్ షుగర్ అండి. దీంట్లో వచ్చేసి మీరు బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు ప్రోడక్ట్ ఎప్పుడైతే రిసీవ్ అవుతుందో అప్పుడు మీరు బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవచ్చు. So protein, dietary fibre, so vitamins, ఎన్ని విటమిన్స్ మన బాడీకి అంతాయో చూడండి. అసలు ఈ విటమిన్స్ మన బాడీకి కావాలంటే అసలు ఏ ఫ్రూట్స్, ఏ వెజిటేబుల్స్, ఏ ఫుడ్ తీసుకుంటే మనకి ఇన్ని రకాల విటమిన్స్ వస్తాయో మనకే తెలీదు. సో మీరు మీ రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ షేక్ తీసుకోవడం వల్ల మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, హెల్దీగా ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి వెయిట్ లాస్కి, వెయిట్ గెయిన్కి. సో మీకు ఏది నీడ్ ఉన్నా సరే అండి నన్ను కాంటాక్ట్ చేస్తే నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా ఎన్ని రకాల విటమిన్స్, ఎనర్జీ లెవెల్ అనేది మనకు ఉంటుంది. సో చాలామంది డైట్ అంటూ మార్నింగ్ టైంలో టిఫిన్ చేయకుండా ఉండడం, సో అది చేయడం వల్ల మీకు మజిల్ లాస్ అవుతారండి. ఫ్యాట్ లాస్ అవ్వదు, వెయిట్ తగ్గినట్లు అనిపిస్తుంది కానీ మీకు మజిల్ లాస్ అవుతుంది, హెల్త్ పాడవుతుంది అనమాట. మీరు ఇంట్లోనే ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ బరువు తగ్గచ్చు అనమాట. సో మీకు ఎవరికైనా సరే ప్రోడక్ట్ కావాలి అనుకున్నా, బరువు తగ్గాలి అనుకున్నా స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే అండి. మీరు వాట్సాప్ చేయొచ్చు లేదా నాకు కాల్ చేయొచ్చు.